Hello everyone, welcome back to our channel Sravani karakavalasa. ఈరోజు మేము ఒక మంచి వంట చేస్తున్నామండి. Are you ready Geethu?
Ready.
So ఆ వంట ఏంటో మీకు కూడా చేసి చూపిస్తాము. సో ఈరోజు మేము చేయబోయే వంటకానికి మెయిన్ కావాల్సింది ఎగ్స్ కావాలి. ఎగ్స్తో ఏం వంటకం అని అనుకుంటున్నారా? వెల్లుల్లి కారం విత్ ఎగ్స్ అండి. ఎగ్స్ వెల్లుల్లి కారం. సో మా స్టైల్లో మేము ఈరోజు వంట చేసి చూపిస్తాము. ఏమంటావు?
ఎస్.
ఎస్. సో మేము దానికోసం వెల్లుల్లి అయితే కట్ చేసుకున్నాను అండ్ ఆనియన్స్ కూడా చాప్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. సో ఎట్లా దాని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి.
నా పేరు గీతాంజలి, మీ పేరు తన పేరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ చేయండి.
సో ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాము. వంట చేయడానికి రెడీగా ఉంది. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఆనియన్స్ వెల్లుల్లి వేస్తావా?
వేస్తా.
Very good. వెల్లుల్లి మెయిన్ ఇంపార్టెంట్, సో అందుకని మేము వెల్లుల్లి ఫస్ట్ వేసుకుంటున్నాం. నెక్స్ట్ గీతాంజలి ఆనియన్స్ కూడా వేస్తుంది. స్టూల్ వేసుకుంది. సో ఇప్పుడు కొంచెం ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయినాయి కదండి. ఇప్పుడు నేను ఇందులో ఎగ్స్ అనేవి బీట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎగ్స్ బీట్ చేస్తూ ఒక చిన్న మాట, అదేంటంటే గీతాంజలిని నేను ఇద్దరం కాంబినేషన్లో వ్లాగ్ చేస్తున్నాము. ఈ వ్లాగ్ అనేది మా ఇద్దరికి మెమొరబుల్గా ఉండే ఫస్ట్ వ్లాగ్. ఆల్రెడీ కొన్ని వెల్లుల్లి అందులో కట్ చేసేసుకున్నాము. అండ్ రిమైనింగ్ వెల్లుల్లిపాయలు ఏదైతే ఉన్నాయో వెల్లుల్లి కారం కోసం ఇప్పుడు మేమైతే ఇందులో దంచుకుంటున్నాం. వేసే గీతాంజలి. ఇది దంచే దంచుడికి ఒక పాట గుర్తొస్తుందండి, దంచవే మేనత్త కూతురా. సరేనండి, ఈ విషయం పక్కన పెడితే మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి వెల్లుల్లి కారం కోసం కారం కూడా వేసి బాగా దంచుకుంటున్నానండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే, మనకి టేస్ట్ని కూడా ఇచ్చేది ఇదే అనమాట. సో ఎగ్స్ కొంచెం మనకి ఇవి ఫ్రై అయినాయండి. వాటిని ఇలా టూ సైడ్స్ అవ్వాలి కాబట్టి మరీ ఎక్కువ స్క్రంబుల్ చేయకుండా కదుపుకుంటే తిప్పుకుంటున్నాను అనమాట. సో దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్నామండి. ఆ పొడి అనేది మిక్స్ చేసుకుంటున్నాం మేము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాం, లైట్గా చిటికెడు చాలు. సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాము. సో ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదండి. ఇది కొంచెం వేగిన తర్వాత లాస్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి వెల్లుల్లి కారం, వెల్లుల్లిను కారం దంచుకున్నాం కదా, సో అది కూడా వేస్తున్నాము. That is the main ingredient. మనకి మన కర్రీ టేస్ట్ అంతా ఈ ఒక్క ఐటెంతో మారిపోతుంది.
సో అది కూడా వేసి కొంచెం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నానండి నేను. సో ఫైనల్గా గీతు వచ్చి కొత్తిమీర అయితే వేసింది. గీతు, మన కర్రీ రెడీ అయిపోయింది కదా, మరి టేస్ట్ చేయడానికి నువ్వు రెడీనా? ఎస్.
ఏముందో చెప్తానంటే చెప్తాను.
నాకు తెలుసండి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది అని, కానీ ఒక్కసారి నేను దాని మాటల్లో వినాలని అనుకుంటున్నాను. చూద్దాం.
ఈ టేస్ట్ చూసి ఏముందో నేను చెప్తా.
ఎలా ఉంది? సూపరా? బాగుందా? సో ఫైనల్గా మన వంట సూపర్ అంట. సో మీరు కూడా ఇట్లాగే ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా సూపర్ ఉంటుంది. సో అంతే గైస్, ఈ వీడియో నేను కూడా టేస్ట్ చేస్తాను. Let me taste.
నెల్లి బాగుందా? నాదే.
బాగుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ తీయండి, షేర్ తీయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి,
బెల్ కొట్టండి.
టింగ్ అండ్ బెల్ అంట కొట్టండి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching guys. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye bye.
Bye.